ఇప్పుడు first YouTube, YouTube to Dhee మళ్ళా నెక్స్ట్ ఎక్కడ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు మేము?
నెక్స్టా అండి? నెక్స్ట్ అంటే అది నా డెస్టినేషన్ నా చేతిలో లేదు.
హ్మ్.
<chuckles>
అంటే ఇప్పుడు చాలా మంది ఫోక్ సింగర్స్ ఇప్పుడున్న టాప్ మోస్ట్ హీరోల మూవీస్‌లో అన్నిట్లలో 'పుష్పలో' గాని ఎక్కడ అంటే ఆల్‌మోస్ట్ ఫోక్ సింగర్సే సాంగ్స్ పాడుతున్నారు. ఒక స్పెషల్ సాంగ్ ఉందంటే వాళ్ళు ఖచ్చితంగా ఫోక్ సింగర్స్ పాడాల్సిందే.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి ఆపర్చునిటీ మీకేం రాలేదా?
వాళ్ళకి కూడా రాకపో ర- ఇప్పుడు ఎవరైతే పాడిర్రో వాళ్ళకేం చెప్పి రాలేదది.
ఆ! ఆ!
అది అన్‌ఎక్స్‌పెక్టెడ్ అదంతే.
హ్మ్.
ఎవరికైనా అదంతే. ఇప్పుడు, ఇప్పుడు రీ- రీసెంట్‌గా 'పుష్పలో' పాడినప్పుడు లక్ష్మి అక్క గానివ్వండి, ఆ తర్వాత శంకర్ బాబు అన్న గానివ్వండి, వీళ్ళిద్దరికీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక సాంగ్ హిట్ ఒక ఒక మూవీలో ఒక పెద్ద మూవీ అది.
ఆ! శంకర్. హ్మ్. హ్మ్.
దాదాపు ఇంటర్నేషనల్ మూవీ అది.
హ్మ్.
అందులో వీళ్ళిద్దరికీ చాయిస్ వచ్చిందంటే ఎన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళు ఎన్ని ఇయర్స్ వీళ్ళు ఎన్ని పాటలు పాడితే, ఎంత ఫేమ్ అయితే ఒక డీఎస్‌పీ సార్ పిలిచాడంటే దానికి అవును.
హ్మ్. హ్మ్.
దానికో రీజన్ ఉంది. ఎందుకంటే అంత కష్టపడ్డారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అండ్ ఈవెన్ శంకర్ బాబు అన్న వాయిస్ అయితే అది వేరే పీక్స్.
హ్మ్.
నా ఫేవరెట్.
ఓకే.
అసలు ఆయన వాయిస్ ఎట్లుంటదసలు.
హ్మ్.
ఆయన సాంగ్ ఉంటది 'ఓ పిల్లో సీతాలమ్మ' అదే నా ఇన్‌స్పిరేషన్ సాంగ్.
హ్మ్. హ్మ్.
హ్మ్. తర్వాత లక్ష్మి అక్క.
హ్మ్.
అమ్మో!
<chuckles>
అస్సలు ఆడుకుంటదిట్లా.
హ్మ్.
ఆ! నా ఫేవరెట్ సింగర్‌లిద్దరు.
ఇద్దరు ఫేవరెట్.
నేను ఈవెన్ ఇప్పుడు నేను ఇంటర్వ్యూకొస్తున్నప్పుడు కూడా నేను అదే పాట పెట్టుకొని వింటనే వస్తున్నా నేను.
హ్మ్. ఫీలింగ్ పాటా?
ఫీలింగ్.
<laughs> ఓకే. చూసారా 'పుష్ప'?
చూసానండి.
ఓకే. నచ్చిందా?
అద్దిరిపోయింది.
హ్మ్.
చాలా బావుంది.
ఓకే. ఇప్పుడు ఆహ్, రీసెంట్‌గా మనం యూట్యూబ్‌లో గాని, సోషల్ మీడియాలో అది కొన్ని చూసినప్పుడు 'ఢీ' గురించి ఇంకొంచెం సేపు మాట్లాడి క్లోజ్ చేస్తాను. ఎక్కువ మాట్లాడను.
ఓకే.
సో, చాలా టైటిల్ విన్నర్ జాను గారికివ్వగానే శేఖర్ మాస్టర్ గెలిపించాడు. శేఖర్ మాస్టర్ వల్లే గెలిచింది. ఆహ్, బాగా హెవీ నెగటివిటీ బాగా పెరిగిపోయింది. That two అంతకుముందు బిఫోర్ గూడా ఆమె ఇన్‌స్టా‌లోనే ఎక్కడో ఏడుస్తూ ఒక వీడియో పెట్టారు. ఆహ్, మీరెందుకిలా కామెంటింగ్ జేస్తున్నారు శేఖర్ మాస్టర్ గురించి, నా గురించి ఇలా అని జెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో, అది అయిపోయింది. నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. కట్ చేస్తే శేఖర్ మాస్టర్ అందులో లేరు జడ్జ్‌గా.
హ్మ్.
సో, ఈ ఎఫెక్ట్ అంతా బడి ఇందులో లేరా? అసలు ఈ రూమర్స్ అన్నిటికి మీరేం జెప్తారు? ఎందుకంటే అక్కడ ప్రెజెంట్‌లో ఉంది మీరే గాబట్టి మీకు తెలిసిందేంటి?
ఆ! సో, నాకు తెలిసిందంత ఏం లేదండి. నిజంగా జనాలకి తెలియాల్సిందేందంటే అక్కడసలు ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా ఆలోచించడం చాలా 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 తప్పు.
హ్మ్.
చాలా రాంగ్ అది.
హ్మ్.
శేఖర్ మాస్టర్ అనేటాయన ఆయన అసలు ఈ 'ఢీ' స్టేజ్ పైన ఆయన ఆయన జడ్జ్‌గా ఉండడం మా మా అదృష్టం, అందరి అదృష్టం.
హ్మ్.
ఓ షోకి జడ్జ్‌గా ఆయన ఇప్పటికి ఉన్నాడు అంటే ఆయన స్థాయి అది గాదసలు నిజంగా చెప్పాలంటే.
హ్మ్.
ఆయన ఇంటర్నేషనల్ లెవెల్ కొరియోగ్రాఫర్ ఆయన.
హ్మ్.
దాదాపు ఆయన ఒకప్పుడే బాలీవుడ్‌లో ఆహ్, సాంగ్స్ అన్ని కొ- కొరియోగ్రాఫ్ చేసాడు.
హ్మ్.
హృతిక్ రోషన్‌కి.
హ్మ్.
హ్మ్. అట్లాంటి వ్యక్తి ఆయన.
హ్మ్.
ఆయన శేఖర్ మాస్టర్ అంటే పిచ్చి అందరికి.
హ్మ్.
ఆయన తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతాడు.
హ్మ్.
శేఖర్ మాస్టర్. ఆయనకు ఆయనకవసరం లేదు నిజం చెప్పాలంటే.
హ్మ్.
ఆయన ఎంకరేజ్ చేస్తున్నాడు అంటే అందులో ఏదో ఆయనకి అసలు చాలా రోజుల తర్వాత ఒక మంచి ఆయన ఫేవరెట్ ఏంటి మాస్, తను మాసివ్గా ఉండడమే ఇష్టం తనకి.
హ్మ్. హ్మ్.
సో అలాంటి ఒక మాస్ ఫోక్ నుంచి ఒక ఒక మంచి డాన్స్ పర్ఫార్మెన్స్ ఆయన చూసిండు చాలా రోజుల తర్వాత.
హ్మ్.
ఒక మంచి ఊర మాస్ చూసిండు.
హ్మ్.
ఆయనకి అరే ఈ అమ్మాయి ఏంది ఇంత బాగా చేస్తుంది, సెలబ్రిటీ సీజన్ లో ఇంత బాగా చేస్తుంది, ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి. నిజంగా చెప్పాలంటే జాను గారు తను ఎక్స్ప్రెషన్ తోటి సాంగ్ మొత్తం అయిపోగొట్టేస్తుంది, అంటే అలా కట్టేసుకుంటాయి అందరినీ.
హ్మ్. హ్మ్.
సో జెన్యున్ గానే ఆయన పాపం ఆమెని ఎంకరేజ్ చేసాడు.
హ్మ్.
ఆయన ఒక్కడే కాదు, అక్కడ ఉన్న మన హన్సిక మేడం కానివ్వండి, తర్వాత మన ఏది గణేష్ మాస్టర్ కానివ్వండి, వీళ్ళంతా జడ్జెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఈవెన్ మేము అసలు చాలా మేమే ఎంజాయ్ చేస్తుండే ఆమె డాన్స్ చేస్తున్నప్పుడు.
హ్మ్.
అలా మీరు బాగా గమనించండి, తను డాన్స్ చేస్తున్నప్పుడు మేమందరం విజిల్స్ వేసేది, క్లాప్స్ గట్టి కొట్టేది.
సేమ్ మీరు డాన్స్ చేస్తున్నా కూడా తను అంతే ఎంజాయ్ చేసేది. మేము కూడా చూసాం.
ఆ అంటే లైక్ ఇప్పుడు ఆబ్వియస్లీ ఎలా అంటే నా నా చిన్న ఒక సెల్ఫ్ అనేది ఉంటది కదా, సెల్ఫ్ హిస్టరీ.
హ్మ్.
ఇప్పుడు తను ఫోక్ ఇండస్ట్రీ నుంచి ఉంది, నేను ఫోక్ నుంచే ఉన్నా.
హ్మ్.
అండ్ మా పరిచయం ఇప్పటిది కదా, ఎయిట్ ఇయర్స్ మాది, ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి మేము పరిచయం అనమాట.
హుహు. హ్మ్.
సో లైక్ ఫ్రెండ్లీగా ఉంటాం. సో కొంచెం ఎంకరేజ్మెంట్, ఇప్పుడు సపోర్ట్ చేసుకోకపోతే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ పక్కకెడితే జెన్యున్గా అయితే నేను నా రివ్యూస్ ఇచ్చేది.
హ్మ్.
అలా
ఇంకొకటి పండు మాస్టర్ గారు కామెడీ కామెడీ చేస్తారు, డాన్స్‌కి డాన్స్ చేస్తారు. మీ ఇద్దరి బాండింగ్ ఎలా ఉంటది?
చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలే పండు బ్రోతో ఇంత క్లోజ్ అవుతాను.
హ్మ్.
వేరే అసలు వామ్మో దవడలు నొత్తాయి.
<laughs>
మీరు అది ఎంత కట్ చేస్తారు కానీ లైవ్ లో ఉన్నప్పుడు అయితే తట్టుకోలేము ఆయనని.
ఆ! హ్మ్.
అస్సలు కింద పడి పడి నవ్వాలే అసలు ఆన్ the spot ఇట్లా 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 క్రియేట్ చేసి పడేస్తాడు, మొత్తం వైబ్ అంతా చేంజ్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. అసలు బేసిక్‌గా చాలా మంది ఏమన్నారంటే ఫస్ట్ డాన్సర్‌గా అప్పుడు చేసిన తర్వాత మళ్ళీ షోస్ చేసుకోవడం ఏంటి నా అసలు అనుకున్నారు. అసలు ఆయనలో ఆహ్, ఆర్టిస్ట్‌గా కమెడీ ఇట్లా ఎళ్ళిపోతే బావుంటదంటారా? ఇట్లా ఎళ్ళిపోతే బావుంటదంటారా? మీ ఒపీనియన్ ప్రకారం మీరు రెండు చూసారు.
మీరు చూడండి, తను తను కూడా ఒక కొరియోగ్రాఫర్, ఒక డాన్సర్ ఫస్ట్, తర్వాత కొరియోగ్రాఫర్ అయ్యిండు, కట్ చేస్తే ఇప్పుడు కమెడియన్, మంచి ఎంటర్టైనర్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. ఎంటర్‌టైనర్.
సో ఎవరి టైము ఎలా ఎలా వెళ్తుంది, ఎలా ఏ డిస్టెన్స్ ఎలా ఎలా చేంజ్ అవుతుందో తెలియదు, మన చేతిలో ఉండదు అది.
హ్మ్.
అది అవకాశం, అది అంతే. ఇక ఎవరి టాలెంట్ ఎట్లా వస్తుందో బయటికి తెలియదు,
హ్మ్. హ్మ్. సో, అలా మీకు నచ్చిందనమాట.
అంతే.
సో, ఇంకా మీ ఫేవరెట్ మోస్ట్ ఫేవరెట్ అంటే ఎవరు 'ఢీలో'?
దీనిలో మోస్ట్ ఫేవరెటా మా సెలబ్రిటీలో అంటే లైక్ మా కంటెస్టెంట్లలోనా?
మీ సెలబ్రిటీ సీజన్‌లో? హ్మ్. కంటెస్టెంట్‌లలోనే వేరే.
కంటెస్టెంట్లలో ఫేవరెట్ అని అండి అందరూ ఫేవరెటేనండి, అందరు కష్టపడ్డారు పాపం.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఎవరి ఎవరి స్థాయికి తగ్గట్లు వాళ్ళు, వాళ్ళు ఎవరి బాడీ లాంగ్వేజ్కి తగ్గట్లు, ఎవరి బాడీ ఎంత సపోర్ట్ చేస్తుందో అందరూ వాళ్ళ తరపున వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టారు పాపం.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇవాళ నాకు చాలా హ్యాపీగుంది. మీరు నా ఇంటర్వ్యూలో కొంచెం ఎక్కువే మాట్లాడుతున్నారు.
<laughs>
<laughs> ఓకే. అబౌట్ నందు గారు. నందు గారి ఎంకరేజ్‌మెంట్ ఎలా ఉంటది?
My favourite.
Okay.
నందు ఎందుకంటే జెన్యూన్ జెన్యూన్‌లీ జెన్యూన్ ప్రసాద్ ఒక బ్రదర్‌గా నన్ను ఒక నిజంగా తను తను జెన్యూన్‌గా నాకు సపోర్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్. ప్రతిసారి అబ్బా! అదరగొట్టినవురా రాము.
ఆ!
అబ్బబ్బబ్బా! ఏంట్రా అది ఆ బ్లైండ్ యాక్ట్ ఏంట్రా బాబు!
<laughs> ఆ!
అది తర్వాత ఆహ్, సొమ్మసిల్లి సాంగు.
హ్మ్. ఆ!
అస్సలు తర్వాత జెన్యూన్‌గా నిజంగా నాకు చాలా సపోర్ట్ చేశాడు.
హ్మ్.
చాలా అంటే చాలా.
కానీ బట్ ఈ తెలంగాణలోనే కాదు, ఆంధ్రాలోనే కాదు, యూఎస్ అక్కడ గూడా ఫోక్ సాంగ్స్‌లో అసలు చాలా రోజుల తర్వాత సాంగ్స్‌కి గాని, చాలా ఈ మధ్య కాలంలో మేము కూడా ఎప్పుడైనా సాంగ్స్ చేసినా, రీల్స్ చేసినా, పెళ్ళిళ్ళకి డీజేలు పెట్టుకున్నా, ఏవైనా ఫంక్షన్స్‌లో మేము ఎంజాయ్ చేస్తున్నాం అంటే కేవలం మీ ఫోక్ వల్లనే.
<laughs> ఆ!
హండ్రెడ్ పర్సెంట్.
అది.
సో, ఎన్ని సాంగ్స్ చేశారు ఇప్పటి వరకు?
ఆ! నేను అంటే లైక్ రిలీజ్ అయినయి ఒక ట్వంటీ ప్లస్ ఉంటాయి మేబీ.
హ్మ్. రిలీజ్ అయినయి ట్వంటీ ప్లస్సే.
ఆ!
అన్నీ హిట్ కొట్టేసాయి మరి.
తెలీదండి నాకంత. అంటే నాకు ఐడియా లేదు.
ఆ! ఓకే.
ఎప్పుడు కౌంట్ చేసుకోలేదు.
హ్మ్.
అండ్ ఇప్పుడు రిలీజ్ అవ్వాల్సినవి ఉన్నాయి. ఇంకా ఒక ఫార్టీ ప్లస్ ఉంటాయి.
హ్మ్.
హ్మ్.
ఫార్టీ ప్లస్ రిలీజ్ అ ఇప్పుడు రిలీజ్ చేస్తారేమో మీకొచ్చారు గదా!
రిలీజ్ అయ్యేటివి ఉన్నాయి.
హ్మ్.
హ్మ్. ఇంకా బికేమ్ ప్రాజెక్ట్ చాలా ఉన్నాయి.
సో ఓకే. మీకు ఫోక్‌లో అందరూ పరిచయం ఉంటారు గదా!
ఆల్‌మోస్ట్.
టోనీ కిక్, జాను వీళ్ళిద్దరి రిలేషన్ గురించి ఏం జెప్తారు?
అందరు, అందరు. అందరూ.
వచ్చిన రూమర్స్‌కి గాని వాళ్ళిద్దరు మీకు ఇటు తెలుసు, ఇటు తెలుసు. వాళ్ళ గురించి చెప్పాలంటే ఏం జెప్తారు?
నేనేం చెప్పనండి.
హ్మ్.
ఎందుకంటే అది అయిపోయింది.
హ్మ్.
వాళ్ళిద్దరిది.
హ్మ్.
వాళ్ళు వైఫ్ అండ్ హస్బాండ్‌గా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళది అయిపోయింది.
డివోర్స్ అయిపోయాయా?
ఆ! అయిపోయింది అనుకుంటా మేబీ. అయిపోయింది.
అయిపోయిందా?
హ్మ్.
ఇంకా మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఏం లేదంటారా?
తెలీదు. అంటే నేను ఆహ్, పట్టించుకోను అండ్ అడగలేదు నేను first of all.
Okay.
హ్మ్.